ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈ రోజునే శివపార్వతుల యొక్క కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజున ఆడవాళ్లు మర్చిపోకుండా ఈ రంగు దుస్తులను ధరిస్తే చాలు ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజున ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల శివపార్వతులు యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్య వర్షం కురుస్తుంది, దీర్ఘసుమంగళ యోగం కలుగుతుంది, మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుంది. మరి ఇంతకీ శివరాత్రి నాడు ఏ రంగు దుస్తులను ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అసలు కొట్టడం లేదు. దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ పరమేశ్వరుడు ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించకపోవడానికి గల కారణం ఏంటో తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం. ఈ కథను వినడం ద్వారా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెబుతుంటారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు అని తెలిపే ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనుక్షేత్రము ఉన్నది. దానిని భూకైలాసం అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్లి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని అంటాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్ష రాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళ్తున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అన్నది. నారదుడు ఊరుకోలేదు. మళ్లీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పుష్పాలతో స్వామిని అర్పించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పుష్పాలతో స్వామిని ఎవరు అర్పించారు అని అడిగినాడు. నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినాడు. సంపంగి పుష్పాలతో శివుడిని అర్పించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఈ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడుతో, దేవదేవ, ఈ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అని అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి ప్రభువా శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు తల్లి? నీకు వచ్చిన ఆపద ఏంటి అన్నాడు. అప్పుడు ఆమె మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలిపోయింది, అవిటివాడు అయిపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అందించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో నుండి సగం తీసుకొని ఆవుల్లో కూడా భాగం ఇవ్వమంటున్నాడు. ఏం చేయాలో పాలు పోక మహాబలేశ్వరుని శరణ వేడుకుంటున్న అన్నది. ఆ మాటలని విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావు ఎందుకు, ఆ దృష్టిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేతే నీవే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు పరమేశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరకు పోయి, తురు రాజామ, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పుష్పాలు తీసుకొని వెళుతూ ఉన్నాడని అడిగినాడు. మళ్లీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పుష్పాలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కానీ నువ్వు విప్రుని విషయానికి తెలిసి కూడా తెలియదని అబద్ధం చెబుతున్నావు. అందుచేత నీ పువ్వులు శివ పూజకు ఇకనుంచి పనికిరాని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను అసలు క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్లు వేలపడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు తల నుంచి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టి త్రైత యుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాపవిమోచనం కలుగుతుందన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలో కొస్తే ఉపవాసం, శివార్జనం, జాగరణ. శివరాత్రి రోజున ఆచరించవలసిన ప్రధాన విధివిధానాలు. శివుడు అభిషేక ప్రియుడు, ఉపవాసం, జాగరణ ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండల్లోనే ఉండే ఈ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకని నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ముక్కంటి కంఠంలో కాలకూటవిషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని చల్లని నీటితో అభిషేకం చేయటం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుంది అని చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేల పైన పడుకోవడం, సాత్వికమైన ఆహారం తీసుకోవడం, ఒక్క పూట భోజనం చేయటం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. శివరాత్రి మహాతత్వమంతా ఇంతా కాదు, రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకని భక్తజనులందరూ కూడా ఈ రాత్రి పూట భజనలు, పురాణాలు కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపాకటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జామకు పూజ చేయడం, అభిషేకం చేసి మరుసటి రోజున సూర్యోదయం అయ్యాక అనిత్య కృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నింటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు.
మాతృ వాత్సల్యం కలవాడు అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే రక్షిస్తుందో శివుడు తన భక్తులు భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా కూడా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నము కూరలు వండి దేవుడికి నివేదన చేసి తను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయి రూపంలో ఉన్నారు కనుక శివరాత్రి నాడు ఆడవాళ్లు పచ్చ రంగు దుస్తులను ధరించాలి. అలా ధరించడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరించకూడదు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. కుటుంబమంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులను తప్పకుండా ధరించాలి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి నాడు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరించి శివుడిని ఆరాధించండి. శివపార్వతుల యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.